అందరికీ నమస్కారం. ప్రపంచ పుస్తక ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ రవికుమార్ చేగోని. నేను ప్రభుత్వ సిటీ కళాశాలలో గ్రంథపాలకునిగా విధులు నిర్వర్తిస్తున్నాను. ముఖ్యంగా నేడు ఈ డిజిటల్ ప్రసారాల మాధ్యమ నేపథ్యంలో నిజంగా పుస్తక పఠనం జరుగుతున్నదా? పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ యొక్క పుస్తక పఠనాన్ని ఫాలో అవుతున్నారా లేదా అనే దాని గురించి కనుక చర్చించుకున్నట్లయితే, పుస్తక పఠనం నాటికి నేటికి భవిష్యత్తు కూడా ఎప్పటికి కూడా సమస్త జీవ నాధారానికి మూలం అని చెప్పేందుకు ఆస్కారం ఉంది. ఇది జీవనది లాంటిది. పుస్తకాన్ని ఒకనాడు హస్తభూషణం అన్నారు. మరి నేడు హస్తభూషణం స్థానంలో సెల్ ఫోను హస్తభూషణంగా తయారైంది. ఈ సాంఘిక మాధ్యమాలు, సోషల్ మీడియా యొక్క ప్రభావంలో పుస్తక పఠనం కొట్టుకపోతుంది అని చెప్పి చాలా మంది చాలా విధాలుగా చెప్పడం జరుగుతుంది. కానీ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అచ్చయితున్నటువంటి పుస్తకాల వివరాలను కనుక పరిశీలించినట్లయితే పుస్తక పఠనం తగ్గటం లేదు. పుస్తక పఠనం ఎక్కువగా చదివేటువంటి దేశాలలో భారతదేశం మొదటి స్థానంలో ఉన్నది. మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రతి పుట్టక రోజు పుట్టినరోజు పండగ కానీ లేక ఇంకేదైనా పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా అకేషన్లకు కానీ మనం తీసుకెళ్ళి గిఫ్ట్లు ఇస్తాం. పిల్లల్లో ఈ పుస్తక పఠనము లేదా పుస్తకాన్ని మీద ప్రేమ, పుస్తకాన్ని ఆకలింపు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పెద్దవాళ్ళు ఎవరు కూడా మనము శ్రీశ్రీని చూసి ఉండకపోతుండొచ్చు, లేకపోతే రవీంద్రనాథ్ ఠాగూర్ను చూసుకోపోతుండొచ్చు. కానీ రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఆత్మ, శ్రీశ్రీ యొక్క ఆత్మ ఈ పుస్తకాల్లో ఉంటుంది. మనము ఆ పుస్తకాన్ని కనుక చదివినట్లయితే, పుస్తకాన్ని కనుక జీర్ణం చేసుకున్నట్లయితే రవీంద్రనాథ్ ఠాగూర్ మనతోటి మాట్లాడుతూ ఉంటారు, శ్రీశ్రీ మనతోటి మాట్లాడుతూ ఉంటారు ఆ పుస్తకంలో. అందుకే పుస్తకం హస్తభూషణమే కాక మస్తిష్కానికి వికాస సాధనం. ఒక సిరాచుక్క వెయ్యి మెదళ్లను కదిలించే సాధనం ఎలా అవుతుందో, సిరాచుక్కల యొక్క సమూహం పుస్తకం వెయ్యి మెదళ్ళకు వెయ్యి మెదళ్లకు కదలికగా ఉంటుంది. జ్ఞాన వికాసానికి ఇది మూల సూత్రం, సాధనంగా పనిచేస్తుంది. అయితే మనం చేయాల్సిందల్లా ఒకటే, పుస్తక పఠన కార్యక్రమాన్ని అయితే పుస్తక పఠనం అనేటువంటి అలవాటును పిల్లలకు చిన్నప్పటి నుంచే అలవాటు చేయాల్సిన అవసరం ఉన్నది. విద్యార్థులను కానీ పిల్లల్ని కానీ జాతీయ పుస్తక ప్రదర్శనశాలలకు తీసుకెళ్ళాలి. రచయితలు పుస్తక ఆవిష్కరణ జరుగుతున్నప్పుడు, కవులు పుస్తక ఆవిష్కరణ జరుగుతున్నప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి తీసుకెళ్ళినట్లయితే విద్యార్థులకు కానీ పిల్లలకు కానీ ఆ కవి రచయిత ఆ పుస్తకం రాసేటందుకు పడినటువంటి కష్టాన్ని కానీ, తన బాధని కానీ, తనలో వచ్చిన ఆ పుస్తకాన్ని రాసేటందుకు వచ్చినటువంటి ఆలోచన, ఎక్కడ నాకు ఈ ఆలోచన మొదలైంది, పుస్తకం రాయాలి అనేటువంటి ఆలోచన, నేను ఏ పుస్తకం చదివితే ఈ పుస్తకం రాయాలనిపించింది అనే ఆలోచన వెలిబుచ్చడం ద్వారా విద్యార్థుల్లో ఎక్కడో ఒక చోట ఎవరికో ఏదో సందర్భంలో నేను కూడా పుస్తకం చదవాలి, పుస్తకాలు రాయాలి అంటే, పుస్తకం చదవాలి అని అంటే ఈరోజు ఈ యొక్క కార్పొరేటు విద్య మాయలో నిత్యం టెక్స్ట్ బుక్లు చదవండి చదవండి చదవండి. పుస్తకం అంటే టెక్స్ట్ బుక్ ఒక్కటే కాదు, సమాజాన్ని చదవాలి, నీ చుట్టుపక్కల వాళ్ళని చదవాలి, సమాజంలో ఏం జరుగుతుందనేది చదవాలి, సమాజంలో నీ స్థానం ఏంటిది చదవాలి. అప్పుడు మాత్రమే నీకు సమాజం మీద సరి అయిన అవగాహన ఉంటుంది. పుస్తకం ఎప్పటికి కూడా జీవనదిలాగా ఉంటుంది. నేను బాగా నన్ను పుస్తకాలు రాసేటందుకు, దినపత్రికల్లో వ్యాసాలు రాసేటందుకు పురికొల్పినటువంటి బుక్కు శ్రీశ్రీ రాసినటువంటి మహాప్రస్థానం నన్ను చాలా బాగా కదిలించింది. నేను వారి ప్రేరణతోటి దాదాపు ఇప్పటి వరకు నేను తొమ్మిది పుస్తకాలు రాశాను. వాటిలో ముఖ్యంగా నేను చేసేటువంటి వృత్తికి సంబంధించి తెలంగాణ గ్రంథాలయాలు, మన తెలంగాణ గ్రంథాలయాలు, ఇంకొక బుక్కు తెలంగాణ గ్రంథాలయాలు. అదేవిధంగా నిత్యం దినపత్రికల్లో గ్రంథాలయాలకు సంబంధించి పుస్తక పఠనానికి సంబంధించినటువంటి వ్యాసాలు రాస్తూ ఉంటాను. పుస్తకం సమస్తం, పుస్తకం వర్ధిల్లాలి, గ్రంథాలయాలు వెలుగొందాలి. ధన్యవాదాలు.